హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండితో నాన్ వెజ్ Snacks అనమాట. చాలా సింపుల్ పద్ధతిలో ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము మిక్సింగ్ బౌల్లో. అలానే రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, రుచికి సరిపడినంత ఉప్పు, వీటన్నిటిని విస్కర్ పెట్టి ముందు మంచిగా కలిపేసుకుందాము. తర్వాత చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుని మొత్తం అయితే ఒక ముప్పావు కప్పు వరకు అయితే నీళ్ళు పట్టినాయండి. దీన్ని కొంచెం పల్చగా మనం దోశ పిండి కన్సిస్టెన్సీ కలుపుకుందాము. ఇక్కడ మైదా పిండి వద్దనుకున్నారనుకోండి, రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోండి, లేదంటే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు రెండు టేబుల్ స్పూన్లు. విస్కర్ పెట్టి కలుపుకోవటం వల్ల ఏంటంటే మనకి ఉండలు కానీ ఏం లేకుండా మొత్తం ఈవెన్గా కలుస్తుందన్నమాట పిండి. ఇలా మొత్తం కల్ మొత్తం చక్కగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అయితే మనకి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి మనం స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ సోంపు, పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, ఇవన్నీ మనకి నూనెలో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయేటట్టుగా ఉల్లిపాయలతో పాటు కలిపి మనం వేపుకుందాం. ఉల్లిపాయలు మనకి చక్కగా మగ్గిపోవాలండి. ఉల్లిపాయలు మనకి చక్కగా వేగినాయి. ఇప్పుడు దీంట్లో వచ్చి బోన్లెస్ చికెన్ తీసుకున్నామండి. ఇది చిన్న చాలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకుందాము. మనకి వేగేటప్పటికల్లా ఇంకా కొంచెం చిన్నగా అయిపోతుంది, అందుకని ఇంత చిన్నగా కట్ చేసుకుంటే చాలండి. లేదనుకోండి దీన్ని కీమా కూడా మనం కొట్టించుకుని తెచ్చుకుని అలా కూడా వేసుకోవచ్చు అనమాట.
చికెన్ కీమా ఇస్తారు అడిగితే, అలా కూడా వేసుకోవచ్చు అండి. చికెన్ కీమా కట్ చేయించుకొచ్చుకుని కూడా వేసుకోవచ్చు. ఇది ఇక్కడ మనం స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువగా నీరు రాకుండా ఉంటుందండి. లేదంటే చాలా నీరు వస్తుందన్నమాట చికెన్ వేయగానే. ఇలా మనకి ఉన్న నీరంతా ఇంకిపోయిందండి, ఎగిరిపోయి ఇప్పుడు చూడండి దగ్గర పడిపోయింది. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఒకసారి మనం గరిటె పెట్టి చూసారు కదా, ఇలా కట్ చేసినట్టుగా అనుకున్నాం అనుకోండి, ఎక్కడైనా కొంచెం పెద్ద పీసులు ఉన్నా కానీ మనకి చక్కగా చిన్న చిన్నగా అయిపోతాయి అనమాట. బోన్లెస్ చికెన్ కాబట్టి ఊరికినే మనకి చిన్న చిన్న పీసులుగా అయిపోతుంది. చికెన్ అంతా మనకి మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ కారం వేసుకుందాము. ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి. తర్వాత గరం మసాలా ఇంట్లో రెడీ చేసుకుందేనండి, గరం మసాలా వేసుకుందాం. మనం చికెన్కి రెడీ చేసుకుంటాం కదా, అలా నేను అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందామండి. ఒక చిటికెడు చాట్ మసాలా వేసుకుందాము. చాట్ మసాలా లేదనుకోండి మీరు నిమ్మరసమైనా వేసుకోవచ్చు అనమాట. ఒక పావు టీ స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇంక లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టుకుందాము. ఈలోగా మన పిండి నానుంటుందండి, చూద్దాం ఒకసారి. చూడండి, పిండి మనం ఒకసారి మంచిగా కలిపేసేసుకుని చూడండి మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. దోశ పెనం పెట్టుకుందామండి. ఒక చుక్క నూనె వేసుకుని టిష్యూ పేపర్తో మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గరిటెడు దోశపిండి వేసుకుందామండి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోండి, లేదంటే మనకి గరిటెతో పాటు అతుక్కొని వచ్చేదానికి అవకాశం ఉంటుందండి పిండి అనేది. ఇప్పుడు మనం దోశ వేసుకున్న తర్వాత ఒక ట్వంటీ సెకండ్స్ వెయిట్ చేసామనుకోండి, చక్కగా మనకి ఇలా పైన డ్రై అయినట్టుగా అయిపోతుంది అనమాట. కొంచెం నూనె వేసుకుని చుట్టూతా ఇప్పుడు దీన్ని తిరిగేసుకుందామండి. ఇక్కడ నూనె వేసే క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, కొంచెం లైట్గా నూనె వేసుకోండి. నూనె వేసేసి దీన్ని మనం తిరిగేసేసుకుందాము.
అంతేనండి. ఇప్పుడు మధ్యలో వచ్చేసి స్టఫింగ్ పెట్టుకుందాం. మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా ఉంది కదా, దాన్ని పెట్టుకుందాము. పెట్టుకుని రెండు పక్కల నుంచి ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకుందామండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి కూడా దీన్ని ఫోల్డ్ చేసేసుకుందాము. అంతేనండి, చాలా easy అనమాట. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. మనం చపాతీ పిండి కలిపి పెట్టుకునే పని లేకుండా ఇలా గోధుమ పిండిని నీళ్ళల్లోనే వేసేసుకుని కలుపుకొని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు అనమాట. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే ఇలా ట్రై చేసి ఇవ్వండి, చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకి. ఇందులో స్టఫింగ్ కనుక మనం ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వేసుకోవటం అయితే దోశలు చాలా ఈజీగా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అనమాట. ఒక్కటి తిన్నారంటేనే వాళ్ళకి ఫుల్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడిగా తిన్నారంటే. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయింది. తీసేసుకుందాము. అన్నీ ఇలానే వేసుకుని రెడీ చేసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా కాలిందో క్రిస్పీగా. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.